హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో దొండకాయలతో పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం ఇలా దొండకాయలు నీట్గా వాటర్లో వేసి కడుక్కున్నాను. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయ్యాయి, అయినా కానీ పర్లేదు, పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా నీట్గా వాష్ చేసుకున్న దొండకాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం దొండకాయలన్నింటినీ ఇదే విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న దొండకాయలను పక్కన పెట్టుకొని స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోనికి ఈ దొండకాయ పచ్చడి కోసం పచ్చిమిరపకాయలను తీసుకుంటున్నాను. రుచికి తగినన్ని కారాన్ని బట్టి మనం వేసుకోవాలి. ఇక్కడ నేను 6-7 కాయల దాకా వేసుకుంటున్నాను. కారం తక్కువగా ఉంటే కొన్ని ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఈ పచ్చిమిరపకాయలను వేయించుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు వద్దనుకుంటే ఎండుమిరపకాయలైనా కూడా వేసుకొని పచ్చడి చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలన్నీ ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇందులోనికి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, వాటిని వేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేసుకున్న తర్వాత వీటిని వేయించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇందులో తేమ అంతా ఎగిరిపోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. మనం వాటర్లో వేసి కడిగి వేసుకున్నాం కాబట్టి లైట్గా తేమ ఉంటుంది, అందుకోసమని తేమ ఎగిరిపోయే వరకు ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని, అలాగే ఈ దొండకాయ పచ్చడిలో కొద్దిగా వేరుశెనగ గింజలు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ నేను వేరుశెనగ గింజలు వేయించి పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ వేయించలేదు. వేరుశెనగ గింజలే కాకుండా నువ్వులతో కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. వేరుశెనగ గింజల ప్లేస్లో నువ్వుల్ని కూడా తీసుకోవచ్చు. ఇందులోని తేమంతా ఎగిరిపోయిన తర్వాత ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ దొండకాయ ముక్కలను వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు ఎంత బాగా వేగితే పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. అందుకోసమని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నిటిని ఒకసారి ఇలా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని దీనిపైన మూత మూసి ఉంచి దొండకాయ ముక్కలు ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఈ పచ్చడిలోకి చింతపండును నానబెట్టుకోవాలి. ఇలా ఒక గిన్నె తీసుకొని ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండును వాటర్ వేసి ఒకసారి నీట్గా కడిగేసుకొని వాటర్లో నానబెట్టుకోవాలి. చింతపండు వేస్తే రుచి బాగుంటుంది. కావాలనుకుంటే టమోటా కూడా వేసుకోవచ్చు, కాకపోతే టమోటా కన్నా చింతపండే బాగుంటుంది ఈ పచ్చడికి. ఇలా కడిగేసి వాటర్ పోసి నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మూత తీసి ఒకసారి వీటన్నింటినీ మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ ఏమీ ఉండవు కాబట్టి మధ్య మధ్యలో మనం మూత తీసి ఇలా ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండా. దొండకాయ ముక్కలన్నీ బాగా వేగే వరకు వేయించుకోవాలి.
తర్వాత తిరిగి మూత మూసి ఉంచి మరొక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉంటే కాయలన్నీ బాగా అన్ని వైపులా వేగుతాయి. ఈ విధంగా దొండకాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వనిచ్చి ఇందులోనికి ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేస్తే ఏ పచ్చడికైనా టేస్ట్ బాగుంటుంది, అలాగే డైజెషన్కి కూడా చాలా మంచిది. జీలకర్ర వేసుకున్న తర్వాత కూడా ఈ జీలకర్ర వేగడం కోసం మరొక 2 నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా దొండకాయ ముక్కలన్నీ బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈ విధంగా దొండకాయ ముక్కలన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని అందులోనికి వేయించుకున్న వేరుశెనగ గింజలు ఒక గుప్పెడు తీసుకుంటున్నాను. ఇవి ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నవి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోనికి మనం వేయించుకున్న దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలను కూడా ఇందులోనికి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా దొండకాయ ముక్కలు, వేరుశెనగ గింజలను ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకుని ఈ చింతపండును కూడా ఇందులోనికి వేసుకొని కావలసి వస్తే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలను బాగా డ్రైగా వేయిస్తాం కాబట్టి ఇందులో కొద్దిగా వాటర్ పడతాయి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత తిరిగి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తిరుగువాతకు తగినంత ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అందులో కొద్దిగా ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులోని కొద్దిగా కరివేపాకు, అలాగే సన్నగా తరుక్కున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటన్నింటినీ వేయించుకోవాలి. ఆనియన్ మరీ ఎక్కువగా వేగకుండా లైట్గా వేయించుకుంటే బాగుంటుంది పచ్చళ్ళకంతా. అందుకోసమని ఆనియన్ లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనికి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చడిని యాడ్ చేసుకోవాలి. రోటిలో రుబ్బుకునే పచ్చళ్ళకైతే ఆనియన్ పచ్చిదే వేసుకొని రుబ్బుకుంటే కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇలా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ పచ్చడిని ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. దొండకాయ పచ్చడిని అంతటిని ఇందులోనికి వేసుకున్న తర్వాత దీన్నంతా మిక్స్ చేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చడిని అంతటిని ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆపేసి ఒక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. చూసారుగా, దొండకాయ పచ్చడి చాలా ఈజీగా చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, చపాతీ, సంగటిలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.